హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు Indiramma illu L two లబ్ధిదారులకైతే ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొని వచ్చానండి. ఈ వార్త వింటే మీరు ఎగిరి గంతేస్తారు కూడా. Indiramma illu L two లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే ఇస్తున్నారండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మీకు చూపిస్తాను, మీకు చదివి కూడా వినిపిస్తానండి. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నిన్న సచివాలయంలో మంత్రి పొంగులేటి గారు ఈ ఇందిరమ్మ ఇండ్ల గురించి ఒక ప్రకటన అయితే చేశారు. అది ఏంటి అనేది కూడా దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో ఇండ్లు స్థలాలు లేని అర్హత కలిగిన లబ్ధిదారులకు ఇప్పటి వరకు కేటాయించని టూ బీహెచ్కే ఇండ్లను కేటాయించాలని, అలాగే మొండి గోడలతో ఉన్న ఇండ్లను పూర్తి చేయడానికి కాంట్రాక్టర్ ముందుకు రాని పక్షంలో లబ్ధిదారులే ఆ ఇండ్లను పూర్తి చేసుకోవడానికి అవసరమైన ఆర్థిక సహాయాన్ని ప్రభుత్వమే చెల్లిస్తుందని తెలిపారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని లబ్ధిదారులను ఎంపిక చేసి ఇండ్లను కేటాయించాలని సూచించారు. చూశారు కదండి, నేను సచివాలయంలో మంత్రి పొంగులేటి గారు చెప్పిన మాటలేనండి. ఇది నా సొంత మాటలైతే కాదు, మీకు ప్రూఫ్ కూడా చూపిస్తున్నాను. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే కేటాయించబోతున్నారు. ఆల్రెడీ అది పని వేగవంతం చేయమని కలెక్టర్లకైతే మంత్రి పొంగులేటి గారు ఆదేశాలు జారీ చేశారు నిన్న కూడా. అంతేకాదండి, ఎల్ వన్ వాళ్ళకు కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఈ నెలాఖరు కల్లా మీరు బేస్మెంట్ లెవెల్ పూర్తి చేసుకుంటే లక్ష రూపాయలు మొదటి విడత డబ్బులు అయితే రిలీజ్ చేస్తారంట. దానికి సంబంధించిన వివరాలు కూడా ఇచ్చారండి ఇందులోనే. ఇదిగోండి, ఇక్కడ ఎల్ వన్ వాళ్ళకు కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. మంత్రి పొంగులేటి మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం ఈ ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యాంశమని, దీనిని దృష్టిలో పెట్టుకొని కలెక్టర్లు పనిచేయాలని సూచించారు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ప్రభుత్వం నాలుగు విడతల్లో చెల్లింపులు చేస్తుందని, మొదటి విడతల్లో బేస్మెంట్ లెవెల్ పూర్తయిన ఇండ్లకు లక్ష రూపాయలు ఇస్తుందని, బేస్మెంట్ లెవెల్ పూర్తయిన ఇండ్ల వివరాలను హౌసింగ్ విభాగానికి పంపిస్తే తక్షణమే చెల్లింపులు చేస్తామని తెలిపారు. చూశారు కదండి, బేస్మెంట్ లెవెల్ కనుక కంప్లీట్ అయిపోయి ఉంటే కనుక హౌసింగ్ విభాగానికి మీరు ఫోటోలు తీసి పంపిస్తే కనుక మీకు కూడా లక్ష రూపాయలు ఈ మొదటి విడతలో ఇస్తారంటండి. అంటే మొన్న ఇరవై ఆరో తేదీ నుంచి ఎల్ వన్ వాళ్ళు, అంటే స్థలం ఉండి ఇల్లు కట్టుకుంటాము డబ్బులు ఇవ్వండి అని అడిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వారు మంజూరు పత్రాలు వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ చేసుకొని హౌసింగ్ విభాగానికి కనుక పంపిస్తే వాళ్ళకు కూడా లక్ష రూపాయలు వేస్తారంటండి అకౌంట్లో రేపు ఫస్ట్ తారీఖు.
ఇదంతా కూడా నిన్న సచివాలయంలో మంత్రి పొంగులేటి గారు స్వయంగా ప్రకటించారండి. ఇది మా సొంతంగా ఏం చెప్పింది కాదు, మీకు ప్రూఫ్తో సహా చూపిస్తూనే ఉన్నాం ప్రతి ఒక్కటి. సో Indiramma illu L two లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇది మంచి గుడ్ న్యూస్ అనండి. ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులు ఎల్ టూ లబ్ధిదారులకి ముందు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే కేటాయించేస్తారంట. పెండింగ్ పనులు ఏమన్నా ఉంటే కనుక వాళ్ళే చేసుకునేలాగా ఆ బిల్లులు డబ్బులు ఏదో వాళ్ళకే ఇచ్చేలాగా అరేంజ్ చేస్తున్నారండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే అన్ని జిల్లాలు, ఒక జీహెచ్ఎంసీ కాదండి, అన్ని జిల్లాల్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఎక్కడెక్కడ ఖాళీగా ఉన్నాయో ఆ లిస్ట్ అంతా ఆల్రెడీ తయారైపోయింది. ఆ ఈ బెనిఫిషరీ లిస్ట్ కూడా రెడీగానే ఉంది కాబట్టి రేపు ఏప్రిల్ మొదటి వారంలోనే ఇదంతా కూడా స్టార్ట్ చేస్తారండి. ఎల్ టూ లబ్ధిదారులకి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇవ్వడం కానీ, స్థలాలు కేటాయించి ఎక్కడెక్కడ మీకు స్థలం ఇస్తున్నారు, ఇల్లు కట్టిస్తారు అనేది కూడా మొత్తం స్టార్ట్ అయిపోతుందండి. సో ఎల్ టూ లబ్ధిదారులకైతే కంపల్సరీగా ఫోన్ చేస్తారు. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కనుక కేటాయిస్తే అర్హులందరికీ కూడా ఫోన్లు చేస్తారండి. ఇది నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను, మీకు కంపల్సరీగా ఫోన్ చేస్తారు అధికారులు. ఫోన్ చేసి మీకు పలానా చోట మేము డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కేటాయించాము, మీరు అలాట్మెంట్ పేపర్స్ తీసుకోండి వచ్చి, మీకు ఫ్లాట్ ఇక్కడ కేటాయించాము ఈ ఫ్లాట్ అని చెప్పేసి అని మీకు ఆ ఫ్లాట్ అనేది అప్పచెప్తారండి. సో ఇదండి ఈరోజు వచ్చిన అప్డేటు. Indiramma illu L one L two వాళ్ళకి వచ్చిన అప్డేట్ అండి ఇది. ఎల్ వన్ వాళ్ళకైతే మాత్రం ఈ నెలాఖరుకల్లా కంప్లీట్ చేసుకుంటే లక్ష రూపాయలు మొదటి విడత డబ్బులు వేస్తారంట. ఎల్ టూ వాళ్ళకైతే స్థలాలు కేటాయించాలని, స్థలాలు కేటాయించి అందులో ఇల్లు కట్టించి ఇవ్వడానికి ప్లస్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కేటాయించడానికి కూడా సన్నాహాలు అయితే జరుగుతున్నాయి. మీరైతే అలర్ట్గా ఉండండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. ఇక ఏప్రిల్ నెలలో ఎల్ టూ లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇందిరమ్మ ఇళ్ళు కేటాయించబోతున్నారు. ఈ ప్రాసెస్ అంతా కూడా వేగవంతం చేస్తున్నారండి. కలెక్టర్లకు ఆదేశాలు అయితే కూడా జారీ చేశారు నిన్న. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోకి ఒక ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మేము లైక్స్ అడిగేది మా గొప్పల కోసము ఇంకా దేనికోసమో కాదండి. లైక్స్ మీరు ఇవ్వడం వల్ల ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది, అందుకని మేము లైక్స్ అడుగుతాము, అంతేకాని ఇంకా అందులో ఏమీ లేదండి. దయచేసి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.